ప్రకృతి ప్రకోపించటం కాదు మాత్రమే కాదు సమర్థవంతంగా ప్రభుత్వం సరైన సమయంలో యాక్ట్ చేయకపోవటం కూడా దీనికి దోహదపడి ప్రమాదం మరింత తీవ్ర స్థాయికి చేరటం విజయవాడ ఫస్ట్ ఫ్లోర్ కొన్ని ప్రాంతాల్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోవటం ఆ ఫస్ట్ ఫ్లోర్లో కొంతమంది ఉన్నవారు మరణించటం ఆ డెడ్ బాడీస్ ఇప్పుడు బయటపడడం జరుగుతా ఉన్నది ఆసుపత్రికి చేరుతూ ఉన్నాయి బహుశా విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున వరద రావడం ఇంతమంది చనిపోవడం ఈ మధ్య కాలంలో ఇప్పుడు లేదు దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే ప్రధాన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వల్లే ఇదంతా జరిగింది అనేటువంటి మాట మాట్లాడుతున్నారు నేనంటాను చంద్రబాబు నాయుడు గారి అలసత్వం పెద్ద మాట ఇంకోటి ఏంటంటే అసమర్థత అదేంటండి మరి నలభై సంవత్సరాల అనుభవం కలిగిన వాడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి నాలుగోసారి ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని అని ఎలా అంటారు మీరు చిన్నవారు మీరు అనవచ్చు కానీ జరిగిన అంశం ఆయన అసమర్థతకు సంబంధించిన అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను మీరు ఒకసారి గమనించినట్లయితే ఆగస్టు ఇరవై ఎనిమిదవ తారీఖున డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు మెట్రియాలజీ డిపార్ట్మెంట్ వారు ఎలర్ట్స్ ఇచ్చారు తుఫాన్ రాబోతుంది వర్షాలు భారీగా పడబోతున్నాయి అనేటువంటి ఎలర్ట్స్ వారు ప్రభుత్వానికి పంపించారు నేను అడుగుతా ఉన్నాను ఆ రోజు నుంచి వర్షాలు పడి బుడమేరు పొంగి విజయవాడ మునిగిపోయి ప్రాణాలు పోయేంత వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ చర్యలు తీసుకున్నారు కనీసం ఒక రివ్యూ పెట్టారా హోమ్ సెక్రటరీ రెవెన్యూ సెక్రటరీ లేదు ఇరిగేషన్ వీళ్ళందరితో కలిపి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి కలెక్టర్ని ఎలర్ట్ చేసేటటువంటి పరిస్థితి చేశారా అని అడుగుతా ఉన్నా చేస్తే చెప్పమంటున్నా కమాన్ తెల్ని ప్రపంచానికి చెప్పండి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమీ పెట్టాల ఇరవై ఎనిమిదో తారీఖు ఎలక్ట్ వచ్చింది ముప్పై తారీఖు వర్షాలు పడ్డాయి వర్షాలు పడబట్టాయి కదా నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరసరావుపేట వెళ్ళి వన మహోత్సవంలో పాల్గొనవలసినటువంటి దాన్ని కూడా క్యాన్సిల్ చేసుకుని మంగ మంగళూరులో పెట్టుకున్నారు ఎందుకంటే హెలికాప్టర్ దిగేటటువంటి పరిస్థితి కూడా లేదు అక్కడ బురద అయిపోయింది ఇక్కడ ఉందంట వెళ్లే పరిస్థితి లేదు వాతావరణం ఏం చేశారు మీరు ముప్పై తారీఖున మార్చుకున్నారు ముప్పై ఒకటిన భారీ వర్షం పడింది జలమయం అయిపోయింది సరే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళారు అది వేరే అంశం తర్వాత నేను మాట్లాడతా సరే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అయితే మరో ఉప ముఖ్యమంత్రి గారిలాగా చలాయించి ఆయన ఇంకో ఆయన ఉన్నాడు లోకేష్ గారు మంగళగిరి కూడా దెబ్బతింది ఆయన అక్కడికి వెళ్ళాడు తర్వాత మాట్లాడతా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మేల్కొన్నారా దీని నుంచి అంటే ఖచ్చితంగా చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు నివసిస్తున్నటువంటి ఇంట్లోకి నీళ్లు ప్రవేశించిన రోజున ఏదేదో ప్రమాదం జరుగుతుందని అప్పుడు మేల్కొన్నారు అప్పుడు దాకా వరద గురించి ఆలోచించినటువంటి సందర్భమే లేదు రివ్యూ పెట్టినటువంటి సందర్భమే లేదు ఉంటే చూపించండి సార్ నారా చంద్రబాబుని అడిగారు గారు అనుభవం విషయం కలిగిన వారు చూపించమని అడుగుతా ఉన్నా ప్లడ్ క్వశ్చన్ పెట్టుకున్నారా అసలు జనరల్గా ఏం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా వరదలు వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో కూడా మరి మునిగిపోయిన లంకలన్నీ కూడా అప్పుడు ఏం జరిగింది ఇప్పుడు ఏం జరిగింది కుషన్ మీరు పెట్టుకున్నారా పైనుంచి కృష్ణానది మీద పొంగి వస్తుంది అనుకోండి ఏం చేయాలి ఇరవై ఎనిమిదో తారీఖుని మీకు ఎలర్ట్ వస్తే ఫస్ట్ ప్రాథమికంగా చేయవలసిన పని ఏమిటి అని అడుగుతా ఉన్నా ఒకసారి ఏదో మన శ్రీశైలం నాగార్జున సాగర్ ఏ లెవెల్లో వాటర్ ఉంది ఏది తుఫాన్ రోజుకి వర్షం పడే రోజుకి ఇక్కడ వరద వచ్చే రోజుకి కూడా ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి ఆగస్ట్ ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై తొమ్మిది ఆగస్టు ముప్పై ఆగస్ట్ ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి వరకు ఎఫ్ఆర్ఎల్ లెవెల్ ఎనిమిది వందల ఎనభై ఐదు ఫుల్ లెవెల్లో ఉంది కుండలాగా ఉంది ఉండొచ్చు తప్పలేదు నాదాని సార్ కూడా అంతే చేయాల్సిందేమిటి జ్ఞానం ఉంటే విజన్ ఉంటే ఇరిగేషన్ వాళ్ళని అడిగిన చెప్తారు చేయాల్సిందేమిటి వర్షం పడే అవకాశం ఉంది వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి పైనుంచి నీరు విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ నీటిని స్టోర్ చేసుకోవాలి దట్ ఈస్ కాల్డ్ క్వశ్చన్ మేనేజ్మెంట్ నీరు స్టోర్ చేసుకోవాలి స్టోర్ చేసుకోవాలంటే ఎనిమిది వందల యాభై ఎనభై ఐదు అడుగులు పైన స్టోర్ చేసుకోవడానికి వీలు లేదు అందువల్ల ఏం చేయాలి ఒక పదిహేను ఇరవై అడుగులు తగ్గించేసేయాలి తగ్గించేయాలంటే ఎప్పుడు వర్షాలు పడకముందే ఎలక్ట్రూ వచ్చిన తర్వాతే వదిలేసేయాలి కృష్ణానదిలోకి వదిలేస్తే వెళ్ళి సముద్రంలో తెలిసిపోవాలి అప్పుడు ఏం చేస్తారు పైన వర్షం వస్తే ఫర్ ఎగ్జాంపుల్ పులిచింతల పులిచింతల్లో మనం వాటర్ అనుకోండి అప్పుడు ఏం జరుగుద్ది హుస్సేన్ సాగర్ నుంచి వచ్చేటటువంటి నీరు పులిచింతలు ఆగిపోయింది పైనుంచి నుంచి ఇంకా పులిచింతల నుంచి రాకపోయినా సాగర్ నుంచి రాకపోయినా శ్రీశైలి నుంచి రాకపోయినా ఏం జరిగిద్ది పులిచింతలకి ప్లస్ బ్యారేజ్కి మధ్యన రెండు కలుస్తున్నాయి ఒకటి మున్నేరు రెండు బుడమేరు వీటి నుంచి ఎంత ప్రవాహం వచ్చినా వెళ్ళిపోదు ముందే వాటిని ఖాళీ చేసుకుని కుషన్ పెట్టుకోవటం అనేటువంటి కనీసమైన చర్య కూడా చెయ్యనటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజం ఉన్నటువంటి వ్యక్తి చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా చేస్తారండి ఇది వెరీ సింపుల్ లాజిక్ అంతకుముందు అనేక సార్లు చేసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా వాటిని మర్చిపోయి మీరు ఏం చేశారు నేను మనవి చేస్తున్నా ఆయన ఈ పనిలో లేడు ఎవరో మన బొంబాయి నుంచి